ప్రభుత్వం విధివిధానాలను వక్రీకరించి కూటమి పార్టీలకు వ్యతిరేకంగా సామాజిక మాధ్యమాల్లో అసభ్యకరంగా పోస్టులు పెడుతున్న పదిహేడు మందిని కాకినాడ జిల్లా తుని పోలీసులు అరెస్టు చేశారు. రాజకీయ అనిశ్చితిని ప్రేరేపించేలా, వైసీపీకి లబ్ధి చేకూర్చే విధంగా సోషల్ మీడియా వేదికల్లో పోస్టులు పెడుతున్న వారిపై నిఘా ఉంచామని పోలీసులు తెలిపారు. అరెస్టైన పదిహేడు మందిలో కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు ఉన్నారన్నారు.
బ్యాడ్ కంటెంట్స్ తయారు చేయడం గానీ లేదా వేరే గ్రూపుల నుంచి వచ్చిన కంటెంట్స్ ని పొలిటికల్ పార్టీస్ కి, వ్యక్తులకి వారి యొక్క ఇమేజ్ దెబ్బతినే విధంగా, వారి యొక్క ప్రైవసీ డ్యామేజ్ అయ్యే విధంగా, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ హక్కుని దుర్వినియోగపరుస్తూ బ్యాడ్ కామెంట్స్ పెట్టిన కొంతమంది వ్యక్తుల్ని ఇటీవల గుర్తించి కొంతమంది అరెస్ట్ చేయడం జరిగింది. తుని టౌన్ అండ్ రూరల్ లో కలిపి సుమారుగా పదిహేడు మందిని ఇప్పటి వరకు అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా కొంతమందిని గుర్తించవలసి ఉంది. ఆ యొక్క గ్రూపుల్ని ఐడెంటిఫై చేస్తున్నాం. ఫేస్బుక్ గానీ, ట్విట్టర్ లో గానీ, ఈవెన్ వాట్సాప్ లో ద్వారా ఈ యొక్క పార్టీల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం గానీ, లేదా వర్గాల మధ్య, కులాల మధ్య శాంతి భద్రతలకు భంగం కలిగించడం గానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి హై ప్రొఫైల్ వ్యక్తుల యొక్క ఇమేజ్ ని దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తున్న కొంతమంది వ్యక్తుల్ని ఇటీవల అరెస్ట్ చేశాం. వాళ్ళు ముఖ్యంగా మా దగ్గర నాగం గంగబాబు మరియు అడప సురేష్ అన్న వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. కోర్టులో కూడా వాళ్ళని ప్రొడ్యూస్ చేశాం.